హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? డిసెంబర్ నెల 1వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు మరి మన rasi phalalu ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends. కర్కాటకంలో రాహువు, తులలో శుక్రుడు, వృశ్చికంలో రవి, వక్రంలో బుధ, గురువు, ధనుసులో శని, మకరంలో కేతువు, కుంభంలో కుజుడు. 6వ తేదీన బుధునికి వక్రత్యాగం, 16వ తేదీన రవి ధనుర్ప్రవేశం, 23వ తేదీన కుజుడు మీనప్రవేశం, 3వ తేదీన సర్వ ఏకాదశి, 5వ తేదీన మాస శివరాత్రి, 8వ తేదీన పోలీస్ వర్గం, 10వ తేదీన గురు పౌర్ణమి త్యాగం, 13వ తేదీన సుబ్రహ్మణ్య షష్ఠి, 16వ తేదీన ధనుర్ సంక్రమణం, 18వ తేదీన ముక్కోటి, 22వ తేదీన సంకటహర చతుర్దశి. ఇలా ఈ నెలలో ఇవన్నీ ఉన్నాయి. మరి ఒక్కొక్క రాశిగా మనం చూస్తే ముందుగా మేషరాశి. సంప్రదింపులతో హడావిడిగా ఉంటారు. సోదరి సోదరుల వైఖరి అసహనం కలిగిస్తుంది. కార్యానుకూలతకు మరింత శ్రమించాలి. పరిస్థితుల అనుకూలత అంతంత మాత్రంగానే ఉంది. పట్టుదలతో యత్నాలు సాగించాలి. ఆహ్వానాలు అందుకుంటారు. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. చేతిలో ధనం నిలబడదు. ధన సహాయం అర్థించేందుకు సందేహిస్తారు. అవసరాలు వాయిదా వేసుకోవాల్సి వస్తుంది. గృహ మార్పు ఫలితం నిదానంగా కనిపిస్తుంది. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంటుంది. ఇంటి విషయాలు పట్టించుకోండి. దంపతుల మధ్య అవగాహన లోపం ఎక్కువగా కనిపిస్తుంది ఈ నెలలో. కాబట్టి ఓర్పుతో మెలగాలి. ఆధిపత్యం ప్రదర్శించవద్దు. వ్యాపారాల్లో లాభనష్టాలు సమీక్షించుకుంటారు. మీ పథకాలు మంచి ఫలితాన్నిస్తాయి. ఉద్యోగస్తులకు ఒత్తిడి, పనిభారం, దైవ కార్యాల్లో పాల్గొంటారు. ఇక పందాలు, క్రీడా కళాత్మక పోటీల్లో విజయం సాధించేవారు ఎక్కువగా ఉన్నారు. ఇక రెండో రాశిగా చూస్తే vrushaba rasi. ఈ మాసం ద్వితీయార్థం కలిసి వస్తుంది. ప్రియతములతో ఉల్లాసంగా గడుపుతారు. ఖర్చులు అంచనాలను మించుతాయి. పొదుపు మూలక ధనం అందుతుంది. అవసరాలు నెరవేరుతాయి. పెట్టుబడులపై దృష్టి పెడతాను. పెద్ద మొత్తం ధన సహాయం అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. వివాహ యత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఒక సంబంధం ఆసక్తి కలిగిస్తుంది. పెద్దలతో సంప్రదింపులు జరుపుతారు. మీ ప్రతిపాదనలకు ఆమోదం లభిస్తుంది. గృహ నిర్మాణాలు, మరమ్మతులకు అనుకూలంగా ఉంది. పరిచయం లేని వారితో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆర్థిక విషయాలు వెల్లడించవద్దు ఎవరికి. ఆరోగ్యంగా నిలకడగా ఉంటుంది. చిన్ననాటి పరిచయస్తులను కలుసుకుంటారు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. కొనుగోలుదారులను ఆకట్టుకుంటారు. సరుకు నిల్వల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇక జూదాల జోలికి పోవద్దు. ప్రయాణం కలిసి వచ్చే అవకాశాలుగా కనిపిస్తున్నాయి.
ఇక mithuna rasi. కొత్త వ్యాపకాలు సృష్టించుకుంటారు. ఖర్చులు అధికంగా ఉన్నా కూడా సంతృప్తికరంగా ఉండే అవకాశాలుగా కనిపిస్తున్నాయి. ఖరీదైన వస్తువులు కొనుగోలు చేస్తారు. పనులు సానుకూలమవుతాయి. ఆత్మీయులకు చక్కని సలహాలు ఇస్తారు. వేడుకలు శుభకార్యాన్ని ఘనంగా చేస్తారు. ప్రముఖులతో పరిచయాలు బలపడతాయి. సంతానం అత్యుత్సాహాన్ని అదుపు చేయాలి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆభరణాలు, కీలక పత్రాలు జాగ్రత్తగా ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. ఆశ్చర్యకరమైన సంఘటనలు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. పెద్దల ఆరోగ్యం ఆందోళన కలిగిస్తుంది. సోదరులతో సంప్రదింపులు జరుపుతారు. కళాత్మక పోటీల్లో విజయం సాధిస్తారు. మీ ప్రతిపాదనలకు ఆమోదం లభిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో పురోభివృద్ధి, అనుభవం గడిస్తారు. ఉద్యోగస్తులకు అధికారులతో సత్సంబాలు నెలకొంటాయి. ద్విచక్ర వాహన చోదకులకు దూకుడు తగదు. ఇక మరొక రాశి karkataka rasi. వ్యవహార ఒప్పందాలకు అనుకూలం. మీ నిర్ణయాన్ని లౌక్యంగా వ్యక్తం చేయండి. స్వయం కృషితో రాణిస్తారు. ధన లాభం ఉంది. రుణ ఒత్తిడి తొలగి కుదుట పడతారు. పరిచయాలు, బంధుత్వాలు బలపడతాయి. వేడుకల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. మీ మాట తీరు ఆకట్టుకుంటుంది. పెట్టుబడులపై దృష్టి పెడతారు. ఒక సమాచారం ఆలోచింపచేస్తుంది. దంపతులకు కొత్త ఆలోచనలు స్ఫురిస్తాయి. స్థిరాస్తి కొనుగోలు దిశగా యత్నాలు సాగిస్తారు. ఖర్చులు అధికంగా ఉన్నాయి. ధనానికి లోటు ఉండదు. సంతానం దూకుడును అదుపు చేయండి. ముఖ్యమైన పత్రాలు జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా సాగుతాయి. అధికారులకు హోదా మార్పు, స్థానచలనం కనిపిస్తుంది. వ్యాపారాలు ఊపందుకుంటే క్రీడా పోటీల్లో విజయం సాధిస్తారు. ఇంకా సభలు, సమావేశాల్లో పాల్గొంటారు. ఇక మరొక రాశిగా చూస్తే simha rasi. ఈ మాసం simha rasi కి చాలా యోగదాయకం. కొత్త వ్యాపకాలు సృష్టించుకుంటారు. పదవులు స్వీకరణకు అనుకూలంగా ఉంది. వ్యతిరేకులు సన్నిహితులవుతారు. మీ మాట తీరు ఆకట్టుకుంటుంది. వ్యవహారాలు మీ చేతుల మీదుగా సాగుతాయి. గృహం సందడిగా ఉంటుంది. పనులు బాధ్యతలు అప్పగించవద్దు. ధనలాభం, వస్త్రప్రాప్తి ఉన్నాయి. శుభకార్యాలకు హాజరవుతారు. మీ రాక బంధువులకు సంతోషం కలిగిస్తుంది. విలువైన కానుకలు చదివించుకుంటారు. ఆరోగ్యం మందగించే అవకాశాలుగా కనిపిస్తున్నాయి. వైద్య సేవలు, విశ్రాంతి చాలా అవసరం. ఉద్యోగస్తులు అధికారులను ప్రసన్నం చేసుకుంటారు. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. సాంకేతిక రంగాల వారికి ఆశాజనకం. వ్యాపారాలు ఊపందుకుంటాయి. సరుకు నిల్వలో జాగ్రత్తగా ఉండాలి. క్రీడా పోటీల్లో విజయం సాధిస్తారు. యువతకు అత్యుత్సాహం తగదు. ఇక మరొక రాశిగా చూస్తే kanya rasi. kanya rasi వారికి వ్యవహారానుకూలత ఉంది. పరిచయాలు ఉన్నతికి తోడ్పడతాయి. ఆశ వదిలేసుకున్న బాకీలు వసూలవుతాయి. ఖర్చులు అంచనాలకు భిన్నంగా ఉంటాయి.
విలాసాలకు బాగా వ్యయం చేస్తారు. వాయిదా పడిన పనులు పూర్తి చేస్తారు. అప్రయత్నంగా అవకాశాలు కలిసి వస్తాయి. శుభకార్యాన్ని ఘనంగా చేస్తారు. మీ ఆతిథ్యం ఆకట్టుకుంటుంది. గృహ మార్పు చేర్పులకు అనుకూలంగా ఉంది. సంతానం భవిష్యత్తుపై దృష్టి పెడతారు. పెద్దల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆత్మీయులతో ఉల్లాసంగా గడుపుతారు. దైవదీక్షలు, సభ్యత్వాలు స్వీకరిస్తారు. పెట్టుబడులకు అనుకూలంగా ఉంది. భాగస్వామిక చర్చలు ఫలిస్తాయి. వ్యాపారాల్లో పోటీని ధీటుగా ఎదుర్కొంటారు. మీ పథకాలు, ప్రణాళికలు సత్ఫలితాలు ఇస్తాయి. విదేశాల నుండి ఆత్మీయుల రాక సంతోషాన్ని ఇస్తుంది. ఇక జూదాల లాంటి ఆటల జోలికి పోవద్దు. ఇక మరొక రాశి చూస్తే tula rasi. tula rasi వారికి అన్ని రంగాల వారికి శుభదాయకంగా ఉంది ఈ మాసం. ఆత్మీయులతో ఉల్లాసంగా గడుపుతారు. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. కష్టం ఏదైతే ఉందో అది ఫలిస్తుంది. ఆశ వదిలేసుకున్న బాకీలు వసూలవుతాయి. శుభకార్యం, వేడుకలపై దృష్టి పెడతారు. ఖర్చులు అధికంగా కనిపిస్తున్నాయి. ధనానికి ఇబ్బంది ఉండదు. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. అసాధ్యమనుకున్న పనులు తేలికగా పూర్తవుతాయి. అపరిచితులతో మితంగా సంభాషించాలి. కుటుంబ విషయాలు ఎవరికి చెప్పవద్దు. ఎదుటివారి ఆంతర్యం గ్రహించాలి. మీ శ్రీమతి వైఖరిలో మార్పు సంభవించే అవకాశాలను కల్పిస్తున్నాయి. సంతాన భవిష్యత్తుపై శ్రద్ధ చాలా అవసరం. ఎవరికైతే వివాహం కాలేదో వాళ్లలో ఉత్సాహం నెలకొంటుంది. పూర్వ విద్యార్థులు గురువులను కలుసుకుంటారు. ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా సాగుతాయి. వ్యాపారాల్లో పురోభివృద్ధి అనుభవం గడిస్తారు. ఇక మరొక రాశిగా చూస్తే vruschika rasi. ఆదాయ వ్యయాలకు పొంతనే ఉండదు అసలు ఈ నెలలో. ధన మూలక సమస్యలు ఎదురవుతాయి. రుణ ఒత్తిళ్లు అధికం. శ్రమ ఆధిక్యత మినహా ఫలితం ఉండదు. ఆలోచనలు పలు విధాలుగా ఉంటే చీటికి మాటికి అసహనం ప్రదర్శిస్తారు. సన్నిహితుల కలయిక ఉపశమనం కలిగిస్తుంది. పరిస్థితులు క్రమంగా చక్కబడితే పెద్దల సలహా పాటించాలి. కళాత్మక పోటీల్లో విజయం సాధిస్తారు. గృహంలో స్తబ్దత తొలగుతుంది. ఆహ్వానం, కీలక పత్రాలు అందుతాయి. విందులు, వేడుకల్లో మితంగా ఉండాలి. వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. ఉపాధి పథకాలు ఏమంత సంతృప్తినియ్యవు. ఉద్యోగస్తులకు ఏకాగ్రత చాలా ప్రధానం. ఇక మరొక రాశి dhanussu rasi. ఖర్చులకు అంతే ఉండదు ఈ నెలలో. రాబడిపై దృష్టి పెడతారు. వ్యవహారాల్లో ప్రతికూలతలు ఎదుర్కొంటారు. స్థిమితంగా ఉండడానికి ప్రయత్నించండి. మీ తప్పిదాలను సరిదిద్దుకోవడం ముఖ్యం. సంయమనంతో పరిష్కరించుకోవాలి ఏ సమస్యనైనా. ఎవరిని నొప్పించవద్దు. ఆరోగ్యం మందగిస్తుంది. విశ్రాంతి చాలా అవసరం. ఆత్మీయుల ఆహ్వానం ఉత్సాహాన్ని ఇస్తుంది. సంతాన విషయంలో శుభ పరిణామాల సంభవం. సన్నిహితుల సాయం అందుతుంది. గృహ మార్పు కలిసి వస్తుంది. వివాదాలు కొత్త మలుపు తిరిగితే దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. కొత్త పరిచయాలు ఏర్పడితే ఉద్యోగస్తులకు బాధ్యతల మార్పు, పనిభారం ఎక్కువగా ఉంది. అధికారులకు వీడ్కోలు పలుకుతారు. వ్యాపార అభివృద్ధికి మరింత శ్రమించాలి. చిరు వ్యాపారాలకు ఆశాజనకంగా ఉంది. వైద్య రంగాల వారికి ఆదాయ అభివృద్ధి ఎక్కువగా కనిపిస్తుంది.
ఇక మరొక రాశి makara rasi. ఈ మాసం ప్రథమార్థం అనుకూలంగా ఉంది. పదవులు బాధ్యతలు స్వీకరిస్తారు. పరిచయాలు బలపడతాయి. స్తోమతకు మించి హామీలు ఎవరికి ఇవ్వవద్దు. శుభకార్యాలకు హాజరవుతారు. బంధువులతో బంధుత్వాలు బలపడితే నిర్దిష్ట ప్రణాళికలు రూపొందించుకుంటారు. ఆదాయ వ్యయాలు సంతృప్తికరంగా ఉన్నాయి. విలువైన కానుకలు ఇచ్చి పుచ్చుకుంటారు. సమర్థతకు గుర్తింపు లభిస్తుంది. పనులు సానుకూలతకు అవిశ్రాంతంగా శ్రమించాల్సి వచ్చిన అవసరం ఉంది. సంతానం అత్యుత్సాహాన్ని అదుపు చేయాలి. ప్రీతములతో ఉల్లాసంగా గడుపుతారు. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. కొత్త వ్యాపకాలు సృష్టించుకుంటారు. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. వృత్తుల వారికి ఆదాయ అభివృద్ధి, వ్యాపారాలు ఊపందుకుంటాయి. పెట్టుబడులకు అనుకూలంగా ఉంది. పందాలు పోటీల్లో విజయం సాధిస్తారు. ప్రయాణాల్లో అవస్థలు తప్పవు. ఇక మరొక రాశి kumba rasi. శుభకార్యం నిశ్చయమవుతుంది. స్తోమతకు మించి ఎవరికి హామీలు ఇవ్వద్దు. మీ అభిప్రాయాలను పెద్దల ద్వారా వ్యక్తం చేయండి. పనులు హడావిడిగా సాగుతాయి. దంపతుల మధ్య అన్యోన్యత నెలకొంటుంది. ఆర్థికంగా బాగుంటుంది. ఖర్చులు భారం అనిపించవు. స్థిరాస్తి మూలక ధనం అందుతుంది. విలాస వస్తువులు కొనుగోలు చేస్తారు. రసీదులు, పత్రాలు జాగ్రత్త. సేవా సంస్థలకు సాయం అందిస్తారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. వృత్తి ఉపాధి పథకాల్లో రాణిస్తారు. వస్త్ర పచారీ మందుల వ్యాపారులకు పురోభివృద్ధి కనిపిస్తుంది. భాగస్వామ్య చర్చలు కొలిక్కి వస్తాయి. వాణిజ్య ఒప్పందాలు కుదుర్చుకుంటారు. ఉద్యోగస్తులకు ధన ప్రలోభం తగదు. క్రీడా పోటీల్లో పాల్గొంటారు. సంతానం అత్యుత్సాహాన్ని అదుపు చేయాలి. ఇక మరొక రాశిగా చివరిగా చూస్తే meena rasi. ఆదాయానికి తగ్గ ఖర్చులే ఈ నెలలో ఎక్కువగా కనిపిస్తున్న meena rasi కి. దుబారా ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. ఆర్థిక లావాదేవీలతో తీరిక ఉండదు. వ్యవహారాలు స్వయంగా చూసుకోవడం మంచిది. తప్పటడుగు వేసే ఆస్కారం ఉంది. ప్రముఖుల సలహా పాటించాలి. ఏకపక్షంగా వ్యవహరించవద్దు. పనులు మొండిగా పూర్తి చేస్తారు. చిన్ననాటి పరిచయస్తులను కలుసుకుంటారు. గత జ్ఞాపకాలు కొత్త అనుభూతినిస్తాయి. వేడుకలు శుభకార్యాల్లో పాల్గొంటారు. మీ బలహీనతలు అదుపులో ఉంచుకోవాలి. పెద్దల గురించి ఆందోళన చెందుతారు. సోదరుల మధ్య కొత్త విషయాలు ప్రస్తావనకు వస్తాయి. వ్యాపారాల్లో లాభ నష్టాలు సమీక్షించుకుంటారు. ప్రస్తుత వ్యాపారాలు శ్రేయస్కరంగా ఉంటాయి. వృత్తుల వారికి ఆదాయ అభివృద్ధి ఉంది. జన సంబంధాలు బలపడతాయి. ఉద్యోగస్తులకు కొత్త సమస్యలు ఎదురవుతాయి. క్రీడా కళాత్మక పోటీలు నిరుత్సాహపరుస్తాయి. సో ఫ్రెండ్స్, మరి ఇదండి మొత్తం డిసెంబర్ మాసం మొత్తం ఉండే rasi phalalu ఇవి. మరి మీ రాశి ఏదైతే ఉందో దాని ప్రకారం ఎలా ఉంటుందో అనేది, మీ రాశి ఎలా ఉంటుందో ఒక్కసారి చూడండి. చూసి దాన్ని బట్టి మరి ఏదైనా మనం జాగ్రత్తగా ఉండటం మంచిది. కొన్ని రాశుల వారికి బాగుంది, కొన్ని రాశుల వారికి కొంచెం కష్టకాలంగా ఉంది. కాబట్టి ఈ నెల గడిస్తే మరి నూతన సంవత్సరంలో మరి నూతన ఉత్సాహం మనలో రావచ్చేమో చూద్దాం. Thank you for watching.